లేత బోటి చక్కగా ఉంది.
పేగులు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలండి.
ఇలా క్లీన్ చేయాలి.
తర్వాత వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇది చూసారు కదా, వేడి నీళ్ళు పెట్టుకొచ్చాం. ఈ మూడు సెట్లు బోటి ఈ వేడి నీళ్ళలో వేసి, ఇగో చూసారుగా, ఊరిని ఇలా చేత్తో వేసి వేడి నీళ్ళలో వేసిన ఎమ్మటే తీసేయాలండి. ఆ వేడి మీద తీసేసి చేత్తో ఇలా అంటే ఇలా నీట్గా వైట్గా వచ్చేసిద్ది.
ఇదిగోండి ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసింది.
ఇలా వైట్గా నీట్గా వస్తుంది. సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి. ఓ కష్టపడ అవసరం లేదు దీనికి.
ఇదిగో పేగులు లాగుతున్నాను చూపించండి.
చాలామంది కష్టపడతారు. పేగులు అయితే ఇక రౌండ్గా ఇలాగా రెండేళ్ళకి చుట్టుకొని ఒక రెండు మూడు పేగులు తీసుకొని లోపల ఏమైనా ఉంటే నీట్గా వచ్చిద్ది. తర్వాత కత్తిపీటతో ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద అలా గిన్నెలో వేసేసుకుంటే తర్వాత దాన్ని అది మళ్ళీ వేడి నీళ్ళలో వేసి తీస్తే స్టిప్గా అయిపోతాయి. అప్పుడు ఒక్క నిమిషం గట్టిగా దాన్ని పిసికి నాలుగైదు సార్లు కడిగితే నీట్గా వచ్చేస్తాయండి. చూసారుగా తెల్లగా ఇలా వచ్చిందో. బోటి అనేది ఇలా తెల్లగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. చేసుకుంటాం కొంచెం ఇబ్బంది అని చెప్పి ఎవరు తినరు ఎక్కువగా, స్మెల్ వచ్చిద్దని. దీని టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే ఇది తెలిసిద్దండి, వదిలిపెట్టరు, ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు దీనికోసం. మీకు తెలియని వాళ్ళు అయితే ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు చెప్పండి.
అంటే నేను అడుగుతా, నీకు ఇవ్వలేరు, పిల్లోడికి ఇచ్చారు కదా, పిల్లోడు ఏదో తెలియక తాగేశారు, అది పిచ్చి చేప ఇచ్చి దెయ్యం చేప ఏదో, అందుకే నేను కాళ్ళలో పడేసాను. పోనీ అక్కడ పెట్టించాలి కదా కాళ్ళ.
వచ్చిందా నీకోసం బన్నీ? బన్నీ నీకోసం వచ్చింది మళ్ళీ.
వద్దు నీసు కంపు.
ఆ ఇక్కడ నీసు అయ్యి ముంచకండి.
చూడు, బాత్రూంలో అన్న ఉంటాయి చూడు.
ఉమ్.
మీరు కిందకి దిగండి ఒకసారి, చెప్తా అయిందో లేదో. ఒకసారి కిందకి దిగండి.
ఏ మేమా? మేమెందుకు వద్దన్నా?
సంజయ్ గారు మన ఇద్దరం చేయాలి.
ఆ పిల్ల ఇంటికి వెళ్దాం అనుకుంది, ప్రార్థన చేయడం.
మరి నడుస్తున్నారా ఇదంతా అడ్డం మనుషులు.
నీట్గా తెల్లగా చేశారు కదా బోటి.
ఇయే తింటే మంచిది,
ఇంకా ఉందిగా చేయాల్సింది.
నువ్వు చేసి అలవాటు చేస్తే వాళ్ళు తింటారు,
హెల్త్కి హెల్త్కి మంచిది అంతే.
మా వాళ్ళు కూడా తినరు.
మా అబ్బాయి కూడా తింటాడు బాగా.
బోటి మంచిదంట హెల్త్కి.
లక్కీ అసలు ముక్కు మూసేసి ఏట మాసం అన్నారు.
గోంగూర బోటి అంటే చాలా ఇష్టం మా అబ్బాయికి.
నేనే ఇంతవరకు మంచిది కాదేమో అనుకునేవాడిని, కానీ బోటీ తింటే మంచిదంట.
గోంగూర చికెన్ అంటే.
ఎక్కడ పంపుకుంటారు, ఎక్కడ పంపింది తీసుకెళ్ళాడు తీసుకెళ్ళి పంపిండి.
చాలా చాలా పోయినా ఇంకా పిసకాలంట.
పెడితే నీరు వచ్చేస్తుంది అది అంతే చక్కగా ఉడికి. మళ్ళీ అది అప్పుడు వండుకోవాలి దాన్ని, అప్పుడు గబ్బోసం పోయిద్ది వాటర్ పోయినాక.
వాటికంటే ఆవిడికాక ఇదిగో ఇదే ముక్కే బాగుంటుంది టేస్ట్. పెద్ద ముక్క తగులుద్ది నోటికి.
ఎంత అయింది అది కడితే పెట్టి అది ఉడికినాక ఇంకెంత
అవి దానిలో పోతుంది మళ్ళీ గడ్డి అయిపోతుంది.
చేతులు రానులే రాదులే. చాలా
ఆ మూత ఇటుకేయండి, నీళ్ళ మీద అక్కర్లేదు కానీ దాన్ని కాలుతున్నాను చూడు.
ఎవరు చేస్తారు? వేడి నీళ్ళు కాలుతుంది, మరిగిపోయినాయి నీళ్ళు.
అయ్యా గుడ్డి అయ్యా, ఆ గుడ్డి అయ్యా.
ఏంటది గోంగూర?
గోంగూర బోటిలో
బోటీలో గోంగూర ఇది
ఇది వైట్ రైస్. చలేస్తుందా బయట?
బాగా. ఆంటీ ఏంటి దీనికి వేస్తున్నావు ఏంటి ముక్కలు?
అది పని చేయండి,
తర్వాత తినిద్దిగా.
పనికి చూడు. వంట చేసిన బాగా
ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసుకుంటున్నారు ఇప్పుడు. ఇదైతే గోంగూర బోటీకండి. గోంగూర అయితే ఉడకపెట్టేసుకున్నారు. ఉడకపెట్టేసి చల్లార్చి మెత్తగా కచ్చాబచ్చాగా రుబ్బి పక్కన పెట్టారు. బోటీ అయితే ఫస్ట్ పుల్లల పొయ్యి మీద పెట్టారు. కాకపోతే మటన్ వండాలని చెప్పి మళ్ళీ తర్వాత దాన్ని తీసుకెళ్ళి కుక్కర్లో అయితే పెట్టేశారు.
తెచ్చేమను ఆంటీ, మంట వస్తుందా?
మండుతుంది.
ఇప్పుడు మీ అందరికి ఒక డౌట్ రావచ్చు ఖచ్చితంగా. తొంభై తొమ్మిది మంది మంచిగా చూసినా ఒకరు వేరేగా చూస్తారు, ఎందుకంటే పెడతారు కాబట్టి.
బ్యాడ్ కామెంట్ ఎవరో ఒకళ్ళు పెడతారు.
ఏంటి ఒకటే గరిటె పెడుతున్నా ఉన్నారు, ఇవన్నీ ఒకదానికి సంబంధించినవే.
ఒకదానికి సంబంధించిన ఏగా వంటదు.
అందుకనే
మాకు మళ్ళీ నీసు తిన్నోళ్ళు అంటే ఎవరో ఉండరు.
అందుకనే ఇంకా ఒకే గరిటె పెట్టానండి.
ఒకసారి అలాగా లోపలికి వెళ్ళి చిన్న వీడియో పెట్టి తీసుకొని రావా?
ఏ
అంటే మన వాళ్ళు పాటలు వస్తున్నాయి కదా, చర్చి స్టార్ట్ అయిపోతే మనం బయట ఉన్నాం అనుకుంటున్నారు చాలా మంది.
తలుపు
మంచినీళ్ళు బదులు ఏరా మంచినీళ్ళు బాటిల్ మంచినీళ్ళు బదులు థమ్స్అప్ తాగుతాం, అన్నం బదులు
ఏ నువ్వు ఇంకా స్నానానికి వెళ్ళలేదు? వెళ్ళు మరి. చూశారు కదండి, చర్చి అయితే స్టార్ట్ అవ్వాలా, మైక్ అయితే పెట్టారు. చర్చి స్టార్ట్ అయ్యేసరికి వంట అయితే అయిపోద్ది.
ఉల్లిపాయ దీంట్లో కూడా మిక్సీ పట్టేయచ్చు.
మొత్తం మటను, కాల్చారువా, వైట్ రైస్, సాంబారు అన్నీ అయిపోయినాయి.
మా కోళ్ళు అయితే దీంట్లో కుక్కర్లో కూడా ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, అన్నీ, అల్లము కొంచెం కాబట్టి.
అది మనం కొంత అంత వండుకుంటే బాగుంటది, అంత మీద మరి
అదే వేటపోతికి వచ్చింది కదా.
అది చాలా మంచిది. కానీ బ్లడ్ బట్టి
బోటీని ముందుగానే నీట్గా క్లీన్ చేసి ఉడికించుకున్నారండి. ఏమేసావు ఇందులో?
ఇది నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేపాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా, బోటి వేసేస్తున్నా.
ఇప్పుడు బోటీ వేసేసుకోవాలా? లేట్ అయిద్ది అయితే అయిపోద్ది తొందరగానే.
అయిపోద్ది, ఆల్రెడీ మనం కుక్కర్లో చేసాం కదా. ఈ నీళ్ళు వేయకూడదు, మళ్ళా టేస్ట్ మారిపోద్ది.
బోటీ ఉడికించిన నీళ్ళలో ఎప్పుడైనా వేస్టేజ్ ఉండిద్దండి, ఆ వాటర్ తీసేసి వేసుకోవాలి.
కానీ
మరి ఒక్కోసారి డైరెక్ట్గా వేసి వండేస్తారుగా, ఇలా ఉడకబెడితే తీసేయాలా?
ఏంటిది ఇలా ఉడకపెడితే ఇక మనం అలా కనబడినప్పుడు ఎలా ఉంచుతాం, ఇంకా మనకు అది తినబుద్ధి అవుతుంది కదా.
అవునులే.
ఇంకా వాటర్ తీసేయాలి.
ఇదైతే మూడు సెట్లు అండి బోటి. దీంట్లో ఎక్కువ గోంగూర వేయకుండా లైట్గా వేసుకొని వండుకుంటే గోంగూర బోటి టేస్ట్ అయితే మామూలుగా రాదండి, అసలు అద్భుతంగా వచ్చింది.
మా వాళ్ళు అయితే పొద్దున్న ఆరింటికి పట్టుకున్నారండి మంచులో పాపం చేయడానికి. ఈ కరెక్ట్
మరి నేను నాలుగింటికి లేచి వెళ్ళా తేడానికి.
అదేలే.
మంచులో తలకి తుండి కట్టుకొని ఒక స్వెటర్ వేసుకొని షాపులు తీసినప్పుడు వెళ్ళా ఫ్రెష్ బోటి తేవాలని.
ఏంటక్క పిలిచావు?
కేక్ ఎవరు ఇచ్చారు?
నిన్ను అడగమన్నారు అమ్మగారు.
నువ్వు తెచ్చావా?
మర్చిపోయి మర్చిపోయి వెళ్ళిపోయా.
నీకు వేస్తాలే నేను.
నువ్వు ఇస్తావులే అని చెప్పి తీసేసుకున్నా.
ఎంత ఇచ్చింది?
నిన్ను ఒక కేజీ కడమన్నారు.
నేను వేస్తాను.
గిన్నె సరిపోద్దా?
కాదు గిన్నెలే మంది.
అది రెండింటికి.
బోటి మొన్న వండితే మామూలుగా రాలే రుచి. ఇక
అసలు ఈ బోటి ఇవాళ కంటే అసలు రేపు తింటే గోంగూర బోటి మామూలుగా ఉండదు అసలు.
ఆహా మొన్న వండితే మామూలుగా రాలేదు రుచి. ఇక ఇవాళ మాత్రం దాన్ని మర్చిపోతారనమాట,
దాన్ని మించిపోయిద్దా?
మించిపోయింది. ఎందుకంటే మంచి బోటి దొరికింది. మంట రావట్లేదా పొయ్యి?
ఉంటాయి అంటే అందుకే శనివారం కూడా వేస్తాను అన్నాడు. అప్పుడు నీకు కూడా శనివారం కూడా మాకు హోటల్ ఖాతాలు ఉంటాయమ్మా.
ఈ మంట అసలు పెట్టట్లేదు అడిగినా సరే.
వేసావన్నీ ఏం వేసా?
అది నువ్వు బోటీ వేసే వరకు ఉన్నావు ఇక్కడ. బోటీ వేసిన తర్వాత ఉప్పు పసుపు కారం వేసా.
ఆహా.
మసాలా ముద్ద వేద్దాం కొంచెం,
బోటి వేసిన వెంటనే వేసేస్తారా అండి?
ఈ కుక్కర్లో ఆల్రెడీ మూడు విజిల్స్ పెట్టాం కాబట్టి ఇది ఎక్కువసేపు ఉడకవసరం లేదండి.
కొంచెం కారం వేద్దాం. ఆ, ఆ, అలాగే అలాగే.
కూరలో వేసేసి తీసేసి అంటే సూపర్ ఉండేది ఇది. బాగా ఉడికి ఉప్పు కారం అది పట్టి ఇలా ఫ్రై చేసేవాడు.
అవును.
ఇదైతే అయిపోవచ్చింది. ఇంకా కొంచెం దగ్గరగా అయితే మనం గోంగూర కలిపేద్దాం. నేను ఇందులో మిర్చి ఎందుకు వేయలేదంటే నేను గోంగూరలో వేస్తానండి మిర్చి, పచ్చిమిర్చి. గోంగూర మగ్గబెట్టేటప్పుడు పచ్చిమిర్చి అందులో వేసి మెదిపితే మంచి టేస్ట్ వచ్చింది గోంగూరకి. ఇప్పుడైతే బోటి ఉడికిపోయింది. ఈ గోంగూర అనేది మనం అందులో వేసేసుకుందాం. ఇగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, పచ్చిమిర్చి నేను ఇందులో ఎక్కువే వేసుకున్నాను, ఒక పది కాయల దాకా వేసుకున్నాను అనమాట.
అయిపోయినట్టేనా?
అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద ఉంచుకొని దించేయాలి. గోంగూర వేయంగానే దించేయకూడదు, ఒక ఐదు నిమిషాలు.
ఆహా! ఇంకేం అవసరం లేదు ఇందులో?
ఇంకా కొంచెం గరం మసాలా వేసుకుందాం. గోంగూర కదా పుల్లగా ఉంటుంది కదా, పులుపుదనం తగ్గడానికి కొంచెం గరం మసాలా వేద్దాం ఇందులో.
ఆ! సరే కానీ అయితే పాటలు స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోదాం.
బాత్రూమ్ ఖాళీ లేదు, లేదంటే ఈ పాటికి స్నానం చేస్తే. బోటి గోంగూర అయిపోయింది. ఫైనల్గా నేను గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలాను కొత్తిమీర వేసుకుని మనం ఇంకా ఆఫ్ చేసేద్దాము. ఓకే, ఇదైతే అయిపోయింది. ఇంకా మనం దించేద్దాం.
అయిపోయిందా?
అయిపోయింది.
సరే అయితే నువ్వు త్వరగా దించేసి మరి నువ్వు స్నానం చేసి వచ్చేస్తే.
ఓకే.
సగం తినేసాక వచ్చావు నువ్వు బయటికి వెళ్ళిపోయి.
రావట్లా.
చూసావా, ఇక ముక్కలు ముక్కలు చేస్తా రాలేదా?
అలా ఎందుకు చేసావు?
ముక్కలు ముక్కలు చేసి లోపల తినేసాను.
దాని ముక్కలు చేసావా?
ఆయన మురిగేస్తున్నాడు, నేను అదే చూస్తున్నా.
చాలాసేపు లాగే లాగే రాలా కొరికేసాను. అటు తిప్పి కొరకు, అటు తిప్పి. ఇప్పుడు కొరుకు.
ఎవరు ఎవరు చెప్తున్నారు పెద్దమని? అవును,
వాళ్ళ పండగ కాలం తెలిసి తాగేసి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటే బైకులు మాత్రం నవ్వులుతుంటే ఉందబ్బా,
ఏంటి అంత ఫాస్ట్ తినేసారు?
మా రుచిగా ఉంది.
లక్కీ రెండు రోజులు పట్టింది.
ఎన్ని కట్టి ఏదో తింటున్నాడు మూడు.
లక్కీ రెండు రోజులు పట్టిందంట.
ఏంటి హేమంత్ అయిపోయిందా? మరి కోళ్ళు అవన్నీ
అందులో ఏంటి అంత అయిపోయింది?
సాయంత్రం ఇంటి దగ్గర నాటుకోడి అంతగా వేసేస్తాడు. బైకులు అయితే పొలాల పొయ్యి మీద ఉండాం కదా, మెత్తగా నోట్లో పెట్టి నవిలితే నలిగిపోద్ది మాంసం ముక్కలాగా.
ఒక టూ అవర్స్ అలాగే
మళ్ళీ అప్పుడు తింటావా?
ఉమ్.
మళ్ళీ టూ అవర్స్ తర్వాత ఆకలేసిద్ది అంట మళ్ళీ.
అసలు ఎక్కడికి కదలవు, అలా కూర్చుంటావు బట్టలు మాత్రం.
రెండు గంటల తర్వాత ఆకలేసిద్ది.